పిలుపును ఏర్పాటును మర్చిపోయి ఉన్నారు. వారు వారు ప్రపంచ దూతలు కావచ్చు, ప్రపంచ అభిషక్తులు కావచ్చు. వారి పిలుపును వారి ఏర్పాటును ఒకవేళ మరిచిపోయి, ఒకవేళ అనవసరమైన విషయాలలో ఎంటర్ అయిపోయి సమయం వేస్ట్ చేస్తుంటే మన ప్రార్థనల ద్వారా ఆ ప్రపంచ దూతలు కదలబోతున్నారు. <laughs> హల్లెలూయా. ఎస్, ఆ ప్రపంచ దూత ఎక్కడ ఉన్నా ప్రభు దర్శించబోతున్నాడు. ఎస్, ఆ దూతతో నజరేయుడైన యేసు నామములో మాట్లాడుతున్నాను. రబా షటాతయ్యాల వదిలిపెట్టేసేయిక వద్దు, ఈ లోకం వద్దు మనకి, ఈ లోక సంబంధమైన మురికి వద్దు. ప్రభు పరిచర్య కోసం సిద్ధపడు, సిద్ధపడా. నువ్వు ప్రపంచ దూతవి. నువ్వు ఓ రాజ్యాలని, రాజ్యాంగాలని, అగ్రనేతలని, అగ్రనాయకులను వణకించిన ప్రపంచ దూత రా బయటికి రా. ఎస్తేర్ని పిలిచినట్టు దేవుడు పిలుస్తున్నాడు. ఎస్ ఎస్ ఎస్, ఎస్తేర్ని పిలిచినట్లు పిలుస్తున్నాడు. ప్రపంచ దూత, ప్రపంచ దూత, ప్రపంచ దూత. దేశ రాజకీయ నాయకులతో నిలబెట్టి మాట్లాడినా రబా షటాతాలాదియానా శంతారాలియా. నువ్వు కూర్చుంటే ప్రతి దేశ నాయకులు నిలబెట్టారు నీ ముందు. That is your call. అది నీ ఏర్పాటు. పెద్ద పెద్ద దేశ ప్రతినిధులు.
ఇలా ఇలా ఆయన మాట్లాడించు. ఈ ఓటు జగన్ కా నాకా?
మీకే.
చూడు,
మీకే Jayapaul.
ఫ్యాన్ ఓట్లు మనకే.
ఈ ఓటు ఈయనకే, ఈ ఓటు ఈయనకే.
ఫ్యాన్ దేనికి? హెలికాప్టర్ ఫ్యాన్ కా?
హెలికాప్టర్. ఆ సౌండ్ కి మొత్తం ఎగిరిపోతాయి. సార్ ఇంకో
బాబు, ఎవరు ప్రొఫెషనల్ యూట్యూబ్ లో పెట్టగలవా? ఇది పెట్టండి. ఇలా ఇలా ఆయన మాట్లాడించు. ఈ ఓటు జగన్ కా నాకా?
మీకే.
చూడు,
మీకే Jayapaul.
ఫ్యాన్ ఓట్లు మనకే.
ఈ ఓటు ఈయనకే, ఈ ఓటు ఈయనకే.
ఫ్యాన్ దేనికి? హెలికాప్టర్ ఫ్యాన్ కా?
హెలికాప్టర్. ఆ సౌండ్ కి మొత్తం ఎగిరిపోతాయి. సార్ ఇంకో
బాబు, ఎవరు ప్రొఫెషనల్ యూట్యూబ్ లో పెట్టగలవా? ఇది పెట్టండి.
ప్రెసిడెంట్స్ నువ్వు కూర్చుంటే నిలబడ్డారు. నీ చెయ్యి కోసం, నీ హస్త నిక్షేపణ కోసం గంటలు గంటలు నిలబడ్డారు. Yes, you are that world peace angel. Come on, ఎస్తేర్ని పిలిచినట్లు పరిశుద్ధాత్మ దేవుడు పిలుస్తున్నాడు. రా, యా, నిన్ను కలవటానికి, నీ సభలోకి రావటానికి, నీ అపాయింట్మెంట్ కోసం దినాలు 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 కనిపెట్టుకుని ఉన్నారు. That is your call. అది ప్రపంచ దూత, అది నీ పిలుపు, అది నీ ఏర్పాటు. ఎద్దు ఈ లోకమద్దు, రా, బయటకు వచ్చేసాయి. మేమందరం ఉన్నాము నీకు సహకరించడానికి. హా రబా షటాతి అలా ఆ చెత్తని, ఆ మురికిని వదిలిపెట్టాయి. దేవుడిని ఏ గర్భంలో ఉన్నప్పుడు ఏ విత్తు అందరికీ రసతాలాది అలా దేవుడు లేపుకోబోతున్నాడు. దైవజనుడారా, నిన్ను లేపుకోబోతున్నాడు దేవుడు. The day is coming. I am praying for you. Yes, the day is coming. The day is coming. The day is coming. The revival is coming by you. Rabba shata.
ఆంధ్రాని అమెరికా చేసి చూపిస్తా, అభివృద్ధి అంటే ఏంటో ఈ పనికిమాలోళ్ళకి చూపిస్తా. దోచుకోవడానికి వీళ్ళు నెంబర్ వన్, ఇవ్వడానికి నేను నెంబర్ వన్. ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు, కేసీఆర్ గారు, రాజశేఖర రెడ్డి గారు, ముఖ్యమంత్రులు అందరూ ఎంత ప్రశంసించారు నన్ను. ఇప్పుడెందుకు నోరెప్పట్లేదు కేసీఆర్ గారు? నా ప్రియ శిష్యులు రోసయ్య గారు ఏ నోరెప్పట్లా? జగన్కు వెయ్యి కోట్లు ఇచ్చాడట. ఎవరు? కేసీఆర్. అది నాకు తెలియదు ఇచ్చారో లేదో. కేసీఆర్ గారు మీరు వెయ్యి కోట్లు ఇస్తే వెయ్యి నష్టపోయారు. మీ జగన్ ఇక్కడ ముఖ్యమంత్రి కాడు, మీ ఇద్దరు డ్రామాలు చెల్లవు. ఇప్పుడైనా మార్పు చెంది అతి త్వరలో నాకు అర్థమైందా? మీరు ట్రంప్ పక్కన కూర్చోవాలంటే లేదా అర్థం చేసుకోండి.
అందరి ముందు మిమ్మల్ని ఈ రోజు వరకు తిట్టలా. మరి నేను తిట్టానంటే చూసారు, రెండు వేల ఎనిమిదిలో తిట్టాను, ఆ పెద్ద ముక్కు కోసేస్తానని. అలా నన్ను తిట్టనీయకండి. మీ ఒక్కరికే తిట్లు వచ్చి అనుకోకండి. చంద్రబాబు నాయుడిని మీరు బాగా తిడతారు, నేను మీకు బాగా గౌరవం ఇచ్చాను, మీరు నాకు గౌరవం ఇస్తారని. మీ వెహికల్ అన్నీ జగన్కు పంపిస్తారా? పన్నెండు ఈడీ కేసులో ఇడుక్కొని లక్ష కోట్లు దోచుకొని మరలా ఐదు సంవత్సరాలు బీజేపీకి సపోర్ట్ చేసి ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళకి మరలా ఇప్పుడు జైలుకి వెళ్తానని రాహుల్ గాంధీ పాటలు పాడుతూ, రాహుల్ గాంధీ ఏమైనా ముఖ్యమంత్రి అవుతాడా, ప్రధానమంత్రి అవుతాడా? మరలా ఏమైనా మోదీ ప్రధానమంత్రి అవుతాడా? మేము మాయావతికో, మమతా బెనర్జీకో, అఖిలేష్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్కో మాకున్న పద్నాలుగు పార్టీల్లో ఎవరికో చేస్తాం. కేసీఆర్ మీరెవరు, చంద్రబాబు నాయుడు అసలు ఎవరు? నన్ను ఇరవై ఐదు ఎంపీలు ప్రజాశాంతి పార్టీని గెలిపించండి, అంతే.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. శాంతి దూతను పిలుస్తున్న సాతాను దూత. ఈ శాంతి దూత అనేవాడు, శాంతి దూత అనే వ్యక్తి ఉన్నాడు. కేఏ పాల్, కిలారి కిలారి ఆనంద్ పాల్. ఈ కిలారి ఆనంద్ పాలు శాంతి దూత అని పెట్టుకున్నాడు. బైబిల్ ప్రకారము ఏ వ్యక్తి కూడా శాంతి దూత అని పిలిపించుకోకూడదు. నేను ఇంతకు మునుపు ఒక విషయం చెప్పాను, ఎవరైనా శాంతి దూత అని పిలిపించుకున్నాడు అంటే అది తప్పని చెప్పాను. ఎందుకంటే ఆయన ప్రపంచములకు శాంతికరుడని యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో రాయబడింది. ప్రపంచములకు శాంతి యేసు ప్రభువారి ద్వారా కలుగుతుంది. శాంతి దూత, ప్రపంచానికి శాంతి దూత అని చెప్పి అశాంతితో బాధపడి ఎర్రగడ్డ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని రాజకీయాలలోనికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని పిచ్చి పిచ్చిగా ఓడించి చంద్రబాబు నాయుడికి గుండు గీకిచ్చి నరేంద్ర మోడీని గుండు గీకిచ్చి కేసీఆర్ను గద్దముక్కు కోస్తానని చెప్పిన కిలారి ఆనందపాలు అడ్రస్ లేకుండా పోయాడు. ఏప్రిల్లో ఎండలు, మేలో మెరుపులు అని చెప్పాడు. మెరుపు తీగలాగా వచ్చాడు, వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అన్నాడు, డిపాజిట్లు కూడా రాలే, వంద ఓట్లేమో పడ్డాయి, వంద నూట పది కౌంట్ చేస్తే నూట పది ఓట్లు ఎంపీగా ఎమ్మెల్యేగా చేస్తే పాపం ఎవ్వరు వేయలేదు. సో ముఖ్యమంత్రిని నేనే, కోట్లు తెస్తా, నర్సాపూర్ను నార్త్ అమెరికా చేస్తా, అమరావతిని అమెరికా చేస్తా, ఇవన్నీ చెప్పుకొని తిరిగాడు పాపం. యాక్చువల్లీ కేఏ పాల్కి పిచ్చిలేసింది మెంటల్ హాస్పిటల్లో. మీరు, నేను అబద్ధం చెప్పట్లేదు. కారణం ఏంటంటే ఎర్రగడ్డ హాస్పిటల్లో బాగున్నోడికి కూడా ఆ ట్రీట్మెంట్ ఇస్తే మెంటలోడు అవుతాడు. మెంటలోడికి ఇస్తే వైద్యం, మెంటలోడికి ఇస్తే మెంటల్ ఉన్నోడు బాగవుతాడు. కానీ బాగున్నోని తీసుకెళ్ళి కేఏ పాల్ను ఎర్రగడ్డ హాస్పిటల్లో చేర్పించి వాళ్ళు బలవంతంగా ఇతనికి ఆ ట్రీట్మెంట్ ఇవ్వటం వల్ల అతను మెంటల్గా అలా అయిపోయాడు. ఇది వాస్తవం అండి. ఇది రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేఏ పాల్కి పిచ్చి లేదు యాక్చువల్లీ. కాకపోతే డబ్బు పోయిందన్నదనే బాధ, దిగులు ఇవన్నీ ఉన్నాయి. ఆ వేదనలో ఆ వేదనలో అతను కొద్దిగా మెంటల్గా డిస్టర్బ్ అయితే, డిస్టర్బ్గా అయినటువంటి వ్యక్తి ఏదో డిప్రెషన్లో ఉంటే తీసుకెళ్ళి ఎర్రగడ్డలో చేర్పించి షాక్ ఇస్తే మెంటల్ లేనోడికి మెంటల్ తెప్పించి వీళ్ళు ఇచ్చి ఆ మెంటల్ ఇప్పటికీ పోలేదు కేఏ పాల్కి. మీరు ఆలోచన చేయండి, మెంటల్ ఉన్నటువంటి వ్యక్తి లక్షణాలు ఏంటంటే ఆ కళ్ళు మూసుకోవటము, ఆ కళ్ళు అట్ట ఇట్ట ఊపటము, ఆ డ్యాన్స్ వేయటము. అంటే ఆ యొక్క మనస్సు ఎలా ఉంటుందంటే అతనికి ఇప్పుడు మాట్లాడిన మాట ఇంకొక అర్ధగంట సేపుకి ఆ మాట మీద నిలబడకపోవటం, ఒక గంట తర్వాత మాట్లాడిన తర్వాత మళ్ళా నేను ఎప్పుడు అన్నా అని మర్చిపోవటం, ఈ మెంటల్ యొక్క స్వభావం. ఆ శాంతి దూతను ఈ సాతాను దూత పిలుస్తుంది. ప్రవీణ్ కుమార్ పిలుపు మర్చిపోయి ఉన్నారా, రా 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 అని పిలుస్తున్నాడు సాతాను దూత. ఈయన ప్రార్థన ద్వారా ప్రపంచంలో దూతలను పిలుస్తున్నాడు. ప్రపంచ దూత బయటికి రా అంటున్నాడు. అక్కడేమో డ్యాన్స్ చేస్తుండు. డ్యాన్స్తో బిజీగా ఉన్న శాంతి దూతను బయటికి రమ్మంటుండు ఈ సాతాను దూత. ఎస్తేరును పిలిచినట్టు పిలుస్తుండంట. ఒకప్పుడు ప్రపంచ ప్రధానులు అధికారులు నీ ముందు నిలబడ్డారు, నువ్వు బయటికి రా రా అని ప్రవచనం పలుకుతుండు. ఒకవేళ ఇది నిజమే, ప్రవచనము నిజమే అయితే కేఏ పాల్ రావాలి. అంటే ఈ ప్రవచనం ప్రవచనము నిజమైతే కేఏ పాల్ శాంతి దూత రావాలి. ఎందుకంటే ఈయన ప్రవచిస్తుండగా శాంతి దూత రా రా అని పిలుస్తుండు కదా ఈ సాతాను దూత. ఈ సాతాను దూత పిలిచినప్పుడు ఆ శాంతి దూత రావాలి. అంటే ఈయన ప్రవచనము నిజమైతే అది జరగాలి. ఇది జరగలేదు అంటే అబద్ధపు ప్రవచనం. ప్రవచనము ఎప్పుడు కూడా మానవుడి యొక్క ఇచ్చను బట్టి కలగదు. అందుకని ఈ యొక్క సాతాను దూత పిలుస్తున్నాడు. దయచేసి నేను చెప్పేటువంటి మాట, ఎవరైనా ప్రేమ కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ ప్రవీణ్ కుమార్ను తీసుకెళ్ళి ఎర్రగడ్డలో చేర్పించి అతనికి ట్రీట్మెంట్ ఇప్పియండి. లేదంటే చాలామంది భ్రష్టులైపోతారు అతని గుండా. మైకు తీసుకొని పరిగెత్తుకుంటా ఉరుకుతూ ఉంటాడు. ఎవడండి? మీరు మీరు ఎక్కడైనా మెంటలోని చూడండి, వానికి రాయిగైనా ఇస్తే మెంటలోనికి పిచ్చోనికి ఎవని కొడతాడో తెలియదు, ఉరుకుతూ ఉంటాడు రోడ్డమ్మటి. రోడ్డమ్మటి ఉరికేవాడు గంతులేసేవాడు మెంటలోడా కాదా?
మీరు బజార్లలో చూడండి, కొంతమంది మెంటల్గా డిస్టర్బ్ అయిన వాళ్ళు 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 ప్యాకెట్ల కోసమో వాటి కోసమో ఇట కోసమో రోడ్డున పరిగెత్తుతూ ఉంటారు. ఈ మెంటల్ వ్యాధి ఉన్నటువంటి వాళ్ళు రోడ్డున పరిగెత్తటము, రోడ్డున డ్యాన్స్ చేయటం ఎవడంటే మెంటల్ వ్యాధి అండి. కేపాలు రోడ్ల మట్టి డ్యాన్స్ చేశాడు, కార్లలో వెళ్తూ డ్యాన్స్ చేశాడు, ఏముంది? దేవుని యొక్క ఆత్మన, దేవుని యొక్క ఆనందమా? దేవుడు అలా ఎగిరిస్తాడా? మెంటల్ వ్యాధి. ఈ ప్రవీణ్ కుమార్ అనబడినటువంటి వ్యక్తికి కూడా మెంటల్ వ్యాధి ఉంది, మెంటల్ వ్యాధి. అందుకే ప్రవీణ్ కుమార్ని ఎవరైనా ఒకసారి, నేను చెప్పేది అబద్ధం కాదు, నిజం. ఒకవేళ అతనికి మెంటల్ లేదంటే మీరు నన్ను ప్రశ్నించవచ్చు. బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ని ఎర్రగడ్డకు తీసుకెళ్ళి టెస్ట్ చేయించండి, మెంటల్ ఉంది లేదనే మీకు అర్థమవుతుంది. అతనిలో ఫార్టీ పర్సెంటేజ్ అయినా మెంటల్ వ్యాధి లక్షణాలు ఉన్నాయి. ఆ మెంటల్ వ్యాధి లక్షణాలు లేనివాడు ప్రశాంతంగా నెమ్మదిగా వాక్యం చెబుతాడు. మెంటల్లో ఉన్న వాడి లక్షణాలు ఎలా ఉంటాయంటే, వాడికి వాడే ఏడుస్తుంటాడు, వాడికి వాడే ఏడుస్తుంటాడు, వాడికి వాడే నవ్వుకుంటుంటాడు, వాడికి వాడేట మాట్లాడుకుంటుంటాడు. మీకు అర్థమైందా నేను చెప్పేది? మెంటల్ వ్యాధి ఉన్నటువంటి వ్యక్తి లక్షణాలు. అతనికి అతనే నవ్వుకుంటుంటాడు కింద పడి, అతనికి అతనే కేకలేసుకుంటుంటాడు, అతనికి అతనే మాట్లాడుకుంటుంటాడు. ఇది మెంటల్ వ్యాధి లక్షణాలు. ఈ లక్షణాలు ఫార్టీ పర్సెంటేజ్ బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్లో ఉన్నాయి. నేను అబ్జర్వ్ చేసి అతని వీడియో చూసినప్పుడు, మైక్ పట్టుకొని కిందికల్లా ఉరికినప్పుడల్లా మంటలు మంటలు అరుపులు అరుపులు అని అరిచేవాడు ఎవరంటే మెంటల్ వ్యాధి ఉన్నవాడు. ఇది వాస్తవం. సో కేఏపాలుకు మెంటల్ లేసింది. ఆయన శాంతి దూతని చెప్పుకొని తిరిగాడు, బాత్రూంలో డ్యాన్సులతో బిజీగా ఉన్నాడు, కార్లల్లో బిజీ అయిపోయాడు. ఈ దూతను పిలుస్తున్నారు. బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే ఇలాంటి వారిని గురించి మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదైదో వచనంలో, అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మము వేసుకొని మీ యొద్దకు వత్తురు కానీ లోపల వారు క్రూరమైన తోడేలు. ఇదండి, ఇతను ఒక అబద్ధ ప్రవక్త. ఈ ప్రవక్త తోడేలు ఇది. ఈ తోడేలు పిలుస్తుంది, వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకుందరు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లెర చెట్లకు అంజూరపు పండ్లైనను కొయ్యవు. వారి ఫలము వలన. ఇప్పుడు ఈ ప్రవీణ్ కుమార్ యొక్క ఫలం వలన అతను సాతాను దూతని మనము తెలుసుకుంటాం. అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం పదహారో వచనంలో, మేము ప్రార్థనా స్థలమునకు వెలుచుండగా పుతోనను ఒక దయ్యము పట్టినవాడై సోదె చెప్పుట చేత తన యజమానులకు బహులాభం సంపాదించిన ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చింది. చూసారా? ఇప్పుడు మేము ప్రార్థనా స్థలంకు వెలుచుండగా పుతోనను దయ్యం పట్టినదై సోదె చెప్పుట చేత తన యజమానులకు బహులాభము లాభము సంపాదించున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఈ వ్యక్తి సాతాను దూత, దెయ్యపు సంబంధి. ప్రజలందరికీ సోదె చెప్పుకుంటాడు, ఇదిగో కేసీఆర్ ఖమ్మంలో ఎయిర్పోర్ట్, వరంగల్లో ఎయిర్పోర్ట్, ఇలాంటివన్నీ సోదె అబద్ధపు ప్రవచనాలు చెప్పి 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 వందల కోట్ల రూపాయలు సంపాదించి అక్కడెక్కడో పెద్ద బిల్డింగ్ కట్టుకున్నాడు. సోదె చెప్పి బ్రతికేటువంటి వ్యక్తి. పదిహేడు వచనంలో ఆమె పౌలును మమ్మను వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతమైన సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పాను. చూసారా, దయ్యం ఏం చెప్పిందంటే, అయ్యా వీరు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు ఏం చేస్తారంటే రక్షణ మార్గమును ప్రచురించువారై ఉన్నారని చెప్పాను. మరి ఈ సాతాను దూత ఆ శాంతి దూతను పిలుస్తున్నాడు, రా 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 అని. యెహెజ్కేలు గ్రంథంలో పదమూడో అధ్యాయం ఆరో వచనంలో, వారు వ్యర్థమైన దర్శనములను చూసి అబద్ధపు సోదె చూసి బ్రతకటానికి చేతగాక ఇటువంటి వ్యర్థమైన మాటలు చెప్పుచూ జీవనోపాధి చేస్తూ అమాయక ప్రజలను మోసం చేస్తూ అసత్యము బోధించుచూ అనేకులను అనేకులు నరకానికి పంపిస్తున్నటువంటి ప్రవీణ్ కుమార్ యొక్క బోధలోంచి మీరు బయటపడాలని యేసుక్రీస్తు నామములో తెలియజేస్తున్నాను. మీ అందరికీ శుభాభివందనములు.